బ్రాహ్మణుల గురించి ఏం జరిగింది, ఎందుకు బ్రాహ్మణుల మీద ఒంటి కాలుతో వస్తున్నారు అనే విషయాన్ని ఇప్పుడు మనం కూలంకషంగా చర్చించుకుందాం. ఒకటి గుర్తుపెట్టుకుందాం, మనం ఇప్పుడు మాట్లాడేది వేదాల ప్రకారం మాట్లాడుకుందామా లేదా నాలిక ఎటు తిరిగితే అటు మాట్లాడుకుందామా? ఒక విషయం, మనము వేదం ప్రకారం మాట్లాడుకుందాం. వేదం ఏం చెప్తుంది? జన్మనా జాయితే శూద్రః, తల్లి నుంచి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ కూడా శూద్రుడే, ఇంక్లూడింగ్ మీ. కర్మనా జాయితే ద్విజః, కర్మ అంటే పని, ఇది కాదు. ఎవరైతే మంచి పని చేస్తారో వాణ్ణి ద్విజుడు అంటారు. ఈ ద్విజుడు స్టేజ్కి వచ్చిన ఎవరైనా సరే ఏం చేస్తారు? మంచి మంచి గ్రంథాలు చదువుతారు. వేద పాఠంతో విప్రాణం, ఎవరైతే వేదాలు కానీ ఉపనిషత్తులు కానీ అద్భుతమైనటువంటి నాలెడ్జ్ ఉన్న గ్రంథాలు చదువుతారో అతన్ని విప్రుడు అంటారు. ఈ నాలెడ్జ్ అంతా కలబోసుకున్నవాడు ఒక మహాజ్ఞాని, బ్రహ్మజ్ఞాని అవుతాడు. అతనిని బ్రహ్మజ్ఞానంతో brahmana, అతనిని బ్రాహ్మణుడు అన్నారు. అంతేగాని ఒక బాపన కులంలో పుడితే బ్రాహ్మణుడు కాదు, ఒక రెడ్డి కులంలో పుడితే కాదు, ఇంకోటి ఇంకోటి కాదు. ఏ కులంలో పుట్టినా సరే ఈ లక్షణాలు ఎవరికి ఉంటాయో అతనిని బ్రాహ్మణుడు అంటారు. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అజ్ఞానం. జన్మనా జాయితే శూద్రః అన్నప్పుడు ఆ యొక్క శూద్ర అనేటటువంటి దీనికి అజ్ఞానంలో ఉన్నారు కాబట్టి కర్మనా జాయితే ద్విజ, కొంచెం నాలెడ్జ్ వచ్చింది. అరే ఏదన్నా తినాలి, తినాలంటే ఏదన్నా పని చెయ్యాలి, చెయ్యాలంటే కష్టపడాలి, కొంచెం జ్ఞానం. అంటే అజ్ఞానంలో నుంచి జ్ఞానం వచ్చింది కాబట్టి అజ్ఞానము గొప్పదే, జ్ఞానంలో నుంచి విజ్ఞానం వచ్చింది కాబట్టి విజ్ఞానము గొప్పదే. వేద పాఠంతో విప్రాణం అంటే విజ్ఞానాన్ని సముపార్జించారు కాబట్టి అది కూడా మంచిది. ఎందుకంటే జ్ఞానం నుంచి విజ్ఞానం వచ్చింది, విజ్ఞానం నుంచి ప్రజ్ఞానం వచ్చింది. అంటే ప్రజ్ఞానం అనేది చాలా గొప్పది. బ్రహ్మ జ్ఞానంతో brahmana, ఆ brahmana అనేటటువంటి ఆ వచనం ఏదైతే ఉందో, ఆ పదం ఏదైతే ఉన్నదో అది అద్భుతమైనటువంటి శక్తి కలిగింది. ఇది మాదిగోడు కావచ్చు, మాలోడు కావచ్చు, ఏ క్యాస్ట్ వాళ్ళన్నా కావచ్చండి. ఈ నాలెడ్జ్ని సంపాదించుకుంటే వాడు బ్రాహ్మణుడు. సర్వే జనా సుఖినో భవంతు.